మీకు తెలుసా, హైదరాబాద్లోని ఈస్ట్ మారేడుపల్లికి చెందిన 75 ఏళ్ల రిటైర్డ్ గవర్నమెంట్ ఉద్యోగి 23 లక్షల రూపాయలు cyber నేరగాళ్లకు ఇచ్చి కోల్పోయారు. బేగంపేటలోని ఒక IT company అయితే 33 లక్షల రూపాయలు ఇచ్చి కోల్పోయింది. ఇలాంటి cyber నేరాలు దేశంలో మనం తరచూ చూస్తూ ఉన్నాం. ఈ cyber నేరాల బారిన పడకుండా కొన్ని విషయాలను కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. Welcome to Telugu Post. నేను మీ Roopa Nagesh. Fact check cyber security series వార్తలు, వార్తలు వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం ఏది అబద్ధం అని మీ ముందుంచే మా ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అమాయకులని లక్ష్యంగా చేసుకుని cyber నేరగాళ్లు ఆన్లైన్ ద్వారా లక్షల రూపాయలు దండుకుంటున్నారు. వారి అలవాట్లకు పోలీసులు అడ్డుకట్టు వేసినా రోజు రోజుకు కొత్త మార్గాలను అన్వేషిస్తున్నారు. అమాయకులని లక్ష్యంగా చేసుకుని లక్షల రూపాయలు కొట్టేస్తున్నారు. ఈ ఏడాది జనవరి నుండి ఏప్రిల్ వరకు నమోదైన వివిధ cyber crime కేసులలో ప్రజలు 1762 కోట్లు నష్టపోయినట్లు Indian cyber crime coordination centre 14C వివరాలు చెప్తున్నాయి. ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ మోసం, గేమింగ్ యాప్స్, ఆల్గరిథం అక్రమాలు, చట్టవిరుద్ధమైన రుణ యాప్లు, ఓటీపీలను ఇతరులకు పంపడం వంటి మోసాలు జరుగుతున్నట్లు కూడా తేలింది. ముంబైలోని ఖర్గర్ టౌన్షిప్కు చెందిన ఓ 48 ఏండ్ల వ్యక్తి కూడా షేర్ ట్రేడింగ్ కుంభకోణంలో చిక్కుకొని 1.07 కోట్లు మోసపోయాడు. ఈ కేసు దర్యాప్తు కొనసాగుతుండగా పోలీసులు 15 మందిపై 420 సహా వివిధ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ ఏడాది ఫిబ్రవరి 13 నుండి మే 5 వరకు బాధితుడిని మోసగాళ్లు పలుమార్లు కలిశారని, షేర్ ట్రేడింగ్ నుండి ఆకర్షణీయమైన లాభాలను ఇప్పిస్తామని నమ్మబలికారని Navi Mumbai cyber police senior inspector తెలిపారు. ఈ క్రమంలోనే వివిధ బ్యాంక్ ఖాతాలో పెట్టుబడిగా 1,07,09,000 రూపాయలను డిపాజిట్ చేయించుకున్నారన్నారు. అయితే ఆ తర్వాత వారి నుండి ఎలాంటి స్పందన లేదని, దీంతో మోసపోయానని గుర్తించిన బాధితుడు ఫిర్యాదు చేశాడని వివరించారు. ఓ cyber ముఠా పార్ట్ టైం జాబ్ పేరుతో లింకులు పంపిస్తూ మోసాలు చేస్తున్నారు. టెలిగ్రామ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, గూగుల్లో పార్ట్ టైం జాబ్ పేరుతో లింకులు పెడుతున్నారు. ఈ లింక్ పై క్లిక్ చేస్తే వాట్సాప్ అకౌంట్కు కనెక్ట్ అయ్యేలా ఒక మెసేజ్ కూడా వస్తుంది. ఇందులో అమెజాన్లో వస్తువులు అమ్మకానికి సంబంధించిన ఒక లిస్ట్ ఉంటుంది. ఆన్లైన్లో ఆర్డర్స్ పెంచడమే ఈ ఉద్యోగం ఉద్దేశమని cyber కేటగాళ్లు నమ్మిస్తారు. దీన్ని నమ్మి మొబైల్ నంబర్ ఇస్తే జాబ్ ప్రపోజ్ కోసం టెలిగ్రామ్ అకౌంట్కు ఓ లింక్ను పంపి రిజిస్టర్ చేసుకోమని చెప్తారు.
కొన్ని టాస్క్లు ఇచ్చి వాటి కోసం రీఛార్జ్ అమౌంట్ కట్టమంటారు. ఆ తర్వాత టాస్క్ పూర్తి చేస్తే కమిషన్తో కలిసి రీఛార్జ్ అమౌంట్ తిరిగి చెల్లిస్తామని నమ్మిస్తారు. మొదటి 2 లెవెల్స్లో డబ్బు విత్డ్రా చేసుకునే సౌకర్యం ఉంటుంది. ఆ తర్వాత రీఛార్జ్ చేసుకున్న మొత్తంతో పాటు కమిషన్ అకౌంట్ ఫ్రీజ్లో ఉన్నట్టు చూపిస్తారు. ఆ డబ్బు విత్డ్రా చేసుకోవాలంటే మళ్ళీ రీఛార్జ్ చేసుకునేలా చేస్తారు. ఇలా బాధితుడిని ముంచేస్తారు. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లని టార్గెట్ చేస్తూ cyber నేరగాళ్లు కొత్త తరహా నేరాలకు పాల్పడుతున్నారు. పార్ట్ టైం ఉద్యోగాల పేరుతో కూడా కొత్త గ్రూప్లలో జాయిన్ చేయించి మోసాలు చేస్తున్నారు. ఇలాంటి ఎన్నో మోసాలు, ఫ్రాడ్లు. అయితే వీటి బారిన పడకుండా చాలా మంది తమను తాము కాపాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇతరులు కూడా ఈ మోసగాళ్ల బారిన పడకుండా కాపాడవచ్చు. ఒకవేళ ఇలాంటి మోసపూరిత కాల్స్లు లేదా మెసేజ్లు మీ ఫోన్కు కనుక వచ్చినట్లయితే వాటిని మీరు ప్రభుత్వానికి ఆన్లైన్లోనే రిపోర్ట్ చేయవచ్చు. మినిస్ట్రీ ఆఫ్ కమ్యూనికేషన్స్ వారు ఇటువంటి మోసాలను రిపోర్ట్ చేయడానికి చక్షు పోర్టల్ను ప్రారంభించింది. కాల్, ఎస్ఎంఎస్, వాట్సాప్ మెసేజ్ల ద్వారా cyber నేరం, ఆర్థిక మోసాలు, వంచన వంటి మీ దృష్టికి వచ్చినా లేదా మోసపూరితమైనది అని మీకు అనుమానం ఉన్నా కూడా చక్షు పోర్టల్లో ఫిర్యాదు చేయవచ్చు. చక్షు పోర్టల్పై ఫిర్యాదు చేయడానికి మీరు వీటిని చేయవచ్చు. sancharsaathi.government.in అనే వెబ్సైట్కి వెళ్ళి సిటిజన్ సెంట్రిక్ సర్వీస్ అనే మెనూపై క్లిక్ చేయండి. ఆపై Chakshu report suspected fraud communication బటన్పై క్లిక్ చేయండి. మీకు కాల్ వచ్చిందా లేక మెసేజా, వాట్సాప్ మెసేజ్ వచ్చిందా అని సెలెక్ట్ చేయండి. వచ్చిన కాల్ కేటగిరీని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఈ కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చిన తేదీ, సమయాన్ని కూడా నమోదు చేయవచ్చు. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ ఉంటే అటాచ్ చేయొచ్చు. మీ మొబైల్ నంబర్ను జత చేసి ఓటీపీతో ధృవీకరించండి. ఆ తర్వాత అన్ని వివరాలను కూడా సబ్మిట్ చేయండి. చక్షు పోర్టల్ అనేది కాళ్ళు, సందేశాలు, cyber crime వంటి అనుమానిత మోసపూరిత కమ్యూనికేషన్లను అంటే కాల్స్ లేదా మెసేజ్లను నివేదించడానికి ప్రభుత్వం చేసే ప్రయత్నం. ఒకవేళ మీరు మీ కమ్యూనికేషన్ల వల్ల ఆర్థిక మోసం కారణంగా ఇప్పటికీ డబ్బు పోగొట్టుకున్నట్లయితే లేదా cyber నేరాలకు గురైనట్లయితే మీరు మీ ఫిర్యాదులను cyber crime help line number 1930 1930 లేదా cyber crime వెబ్సైట్లో నివేదించవచ్చు.